నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. congress పార్టీలో కల్లోలం ముసలం మొదలైంది. ఎందుకంటా ఉన్నావు అని నన్ను ప్రశ్నిస్తే నేను బరాబర్ చెప్తా ఎందుకంటా ఉన్నానని. ఎందుకంటా ఉన్నాను అంటే congress పార్టీలో ఈగోలు పక్కన పెట్టి పనిచేద్దాం, 14 సీట్లు లేదా 17 సీట్లలో గట్టి పోటీనిద్దామని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాట. ఇప్పుడు మేము ముందుకు రావడానికి కారణం ఏంటి అంటే, congress పార్టీలో ఒక గెలిచే సీటు 2023 డిసెంబర్ 3 రోజున గెలిచేటువంటి సీటు ఓడిపోయింది congress పార్టీ. ఆ congress పార్టీ ఓడిపోవడంతో అక్కడ ఎవరైతే అభ్యర్థి ద్వారా 46,000 చిల్లర వచ్చినటువంటి బీఎస్పీ అభ్యర్థి నీలం మధు ముదిరాజు ఉన్నాడో ఆయన తిరిగి మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, అక్కడ నీలం మధు ముదిరాజు కాంగ్రెస్లో చేరినమ్మడే బీఫామ్ ఇవ్వడం, అక్కడే గతంలో పనిచేసినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు మళ్ళీ కన్ఫర్మ్ చేయడం, ఇవన్నీ జరిగింది. ఈ గందరగోళం మధ్యలో పటాన్చెరు టికెటు ఈ రెండు పిల్లులు కొట్టుకుంటే కోతి ఎత్తుకపోయినట్టు గూడెం మైపాలన్న ఎత్తుకుపోయిండు. అయితే ఆడికే అయిపోయింది, మళ్ళీ వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు నీలం మదన్న. ఆయనకు నీలం మనకు మెదక్ సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిగా కూడా ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఇంకా అన్న అదంతా అందరికి తెలిసిందే కదా, నువ్వేం చెప్పదలుచుకున్నావు, నేనేం చెప్పదలుచుకున్నా కాదు. ముందుగా
అన్యాయం జరిగిందక్క, చాలా అన్యాయం జరిగిందక్క.
జరిగింది ఆయన ఒప్పుకుంటున్నాడు కదా.
ఎందుకంటే ఆయన ఈయన ఫీల్డ్లో లేకపోతే సీనన్న గెలిపాడా 2000 ఓట్లు.
నేను ఇంకా నేను ఇంతవరకు ఎవ్వరు మాట్లాడరు, నిజంగా ఎవరు మాట్లాడరు. నీకు రెస్పెక్ట్ ఇచ్చి నేను
ఆవేదన నాకు.
ఆయన మాట్లాడిన వాళ్ళని ఎవరిని వదలలేదు.
ఇవి తీయకండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఎంత వాళ్ళైనా కానీ అను అంటారు తప్పించి ఏదైనా మాట్లాడరు. అలాంటిది దీని గురించి మాట్లాడినట్టు నిజంగా అమ్మ మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను.
తీయకురా ఇది.
నా భర్త నా రైట్స్ ఎవ్వరికీ లేదు, తప్పు చేయలేదు కదా. అట్లాంటి ఇష్టం వచ్చినట్టు మాటలు ఏది పడితే అది కొంచెమన్నా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడి క్లియర్గా ఉండాల్సింది ఎథిక్స్.
రికార్డ్ చేయకండి, రికార్డ్ చేయకండి.
నీలం మధు ముదిరాజ్ చెంప చెల్లుమనేలా కొట్టాలనిపించిందని అంటుంది. అభ్యర్థి కాదు, మళ్ళీ ఈయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించి రాజకీయం అన్నాక ప్రత్యక్షంగా పరోక్షంగా మాటల యుద్ధం ఉంటుంది ఎన్నికలలో. అయితే కొండా సురేఖ ఒక ఎండోమెంట్ అధికారి. అసలు ఇదేం జరిగింది స్టోరీ అంటే, సంగారెడ్డి జిల్లాకు సంబంధించి నిన్న రియాక్టర్ పేలుడు వల్ల అక్కడే చూడ్డానికి వచ్చినటువంటి కొండా సురేఖమ్మకు అక్కడ ఉన్నటువంటి ఎవరు మన కాటాసీనన్న ఇంటికి పోయింది. కాటాసీనన్న ఇంటికి పోయినటువంటి పరిస్థితి. అయితే అక్కడే నీలం మధు ముదిరాజు గారు కూడా మరి మంత్రి గారు వస్తారని చెప్పి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైంది అంటే అక్కడ ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉన్నాడు. సరే పరిచయంలో భాగంగా అక్కడ వెళ్తే కాటా సీనన్న ఇంటికి వెళ్తే సరే నా వల్ల తప్పు జరిగింది, నేను ఆలోచించి ఉంటే బాగుండేది అని కూడా నీలం మధు ముదిరాజు అంటే ఆడ నీలం మధు అన్న ఒక వెనుక అడిగేసిండు. సరే నా వల్ల అంటే పటాన్చెరు సీటు ఈయన చీల్చడం వల్లనే అంటే ఓడిపోయింది ఉడక 5,000 6,000 మెజార్టీతోటి కాంగ్రెస్ ఓడిపోయింది. అయితే నా వల్లనే ఓడిపోయింది, నేను ఇక్కడ షిఫ్ట్ చేసి ఉంటే అయిపోతుంది అంటే ఎమ్మెల్యే కావాలని ఎవరికైనా ఆశ ఉంటుంది. నిలబడ్డాడు, కొట్లాడిండు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు బీఆర్ఎస్ చీఫ్, బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు బీఎస్పీకి. ఆయన కంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకున్నాడు ఎవరు? నీలం మదన్. అయితే ఈ సన్నివేశాలలో తప్పైంది అని చెప్పి చెప్పినా కూడా మీరు ఏమన్నా అనుకోండి అమ్మా, మీరు ఏమన్నా అనుకోండి, నేను చెంప చెల్లు అనిపించాలనుకున్నా, చెంప వలగొడదాం అనుకున్నా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. అవునమ్మా, రాజకీయాలు అనే అనంగా చాలా ఉంటాయి. కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ అంటే ఈడ ఇండైరెక్ట్గా ఏంది, అక్కడ కాటసీనన్న పక్కనే ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడతలేడు. స్టార్టింగ్ షేక్ హ్యాండ్ ఇచ్చిండు, మాట్లాడతలేరు. అంటే ఇప్పుడు మెదక్ అభ్యర్థిగా మెదక్ అభ్యర్థిగా ఎవరున్నారు? మెదక్ పార్లమెంట్లో మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ కదా ఇది. అయితే నీలం మధు ముదిరాజు, నీలం మధు అభ్యర్థిగా ఉన్నాడు. ఇప్పుడు కాటా శ్రీనివాస్ గౌడ్ సపోర్ట్ చేస్తాడా? ఇక్కడ ఎలాగైనా మెదక్ పార్లమెంట్ని కొట్టాలే, కేసీఆర్కి షాక్ ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ఆలోచిస్తూ ఉంటే నీలం మధు వర్సెస్ ఇక్కడ కాటా సంధ్యారాణి గారి మధ్య నడుస్తూ ఉన్నది. కాటా సంధ్యారాణి గారి మధ్య నడుస్తూ ఉంది. ఒక ఎంపీ అభ్యర్థిని పట్టుకొని సరే మీరు అధికారంలో, మీరు సరే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు సార్, ఆ రోజు ఉన్నటువంటి పరిణామాల వల్ల నీలం మధు ముదిరాజు సొంతంగా పోటీ చేయాల్సి వచ్చింది. 46,000 ఓట్ల పైచిలుకు తెచ్చుకున్నాడు. ఎస్, ఆయన సపోర్ట్ చేసి ఉంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుండే. అది కాదు అంటే ఆయన ఒప్పుకుంటున్నాడు కదా. ఆయన ఏమేమైనా ఒప్పుకుంటున్నాడు, నా వల్ల తప్పు అయిందమ్మా, ఆ రోజు నేను నా ఉన్నటువంటి ఆలోచన, నా పక్కన ఆలోచన ప్రకారం మేము దిగినాం, కొట్లాడినాం. ఇప్పుడు రాజకీయాల్లో ప్రత్యక్షంగా మాటల యుద్ధం అనేది మస్తు నడుస్తుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లల ముందర వార్తలు పెట్టలేనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఒక ఎంపీ, సాక్షాత్ ఎంపీ అభ్యర్థిని పట్టుకొని ఇలా మాట్లాడుతున్నారు. ఎవరి ముందర మాట్లాడుతూ ఉన్నది? మంత్రి గారి ముందర మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. మంత్రి గారి ముందర మాట్లాడుతున్నటువంటి వైనం కనిపిస్తూ ఉన్నది.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ మెదక్ సీటు కోల్పోవడానికి సిద్ధంగా ఉంది అనేది క్లియర్. ఇక్కడ ఎవరు గెలవబోతా ఉన్నారు అనేది నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా. రఘునందన్ రావుకి ఇదొక అడ్వాంటేజ్ పాయింట్. ఇది రఘునందన్ రావుకి అడ్వాంటేజ్ పాయింట్ ఇది. ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి మాటలలో సంధ్యారాణి గారు క్లియర్గా చెప్పకనే చెప్పారు, మేము చెయ్యము అనేది చెప్పకనే ఆమె చెప్పదలసినటువంటి మాట చెప్పింది. ఇది కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి. మరి నీలం మధు ముదిరాజ్ గారు సైలెంట్గా మౌనంగా ఉన్నా, అక్కడ కాటా సీనన్న మౌనంగా ఉన్నా సరే, ఒక అక్క సంధ్య అక్క అలా ఒక ఎంపీ అభ్యర్థిని అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దృష్టికి నాకు తెలిసి ఆల్రెడీ ఫుల్ వైరల్ అవుతూ ఉన్నది. ఇప్పుడే నాకు గ్రూప్లో వస్తే నేను వీడియో చేయడానికి వచ్చిన, ఫుల్ వైరల్ అవుతూ ఉన్నది వీడియో. అంటే ఆల్రెడీ ఇది కాంగ్రెస్ గాంధీ భవన్ గేట్లను తాకి ఉంటుంది. మరి ఎవరి మీద యాక్షన్ ఉండబోతా ఉన్నది అనేది చూడాలి. ప్రత్యక్షంగా పరోక్షంగా ముఖ్యమంత్రి గారిని 6 నెలల కింద, 6 నెలలు కాదు 3 నెలలు అధికారంలోకి వచ్చినాక కడియం శ్రీహరి గారు పొట్టు పొట్టు తిట్టిర్రు, దానం నాగేందర్ తిట్టిండు, అందరు తిట్టిన వాళ్ళే. మనసులో పెట్టుకొని ఇవన్నీ రాజకీయాల్లో రాజకీయ విశ్లేషకులు నేను అడిగిన మాట ఏంటంటే, అన్న ఇట్లా ఇది జరిగిందని వీడియో పంపిస్తే రాజకీయాల్లో ఇవన్నీ మనసులో పెట్టుకుంటే మనసు ఖరాబు తప్ప ఇంకేముండదు తమ్మి. ఎందుకు రేవంత్ రెడ్డి మిగతా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు మస్తు తిట్టుకున్నారు, అలా అని చెప్పి పార్టీలోకి రానియకుంటున్నాడా? అన్నీ రాజకీయాల్లో ఈ చెవితో విని ఈ చెవితోలోకి వెళ్ళిపో. మరి మెదక్లో నీలం మధు ముదిరాజ్కి కాటా శ్రీనివాస్ గౌడ్ సపోర్ట్ చేయబోతా ఉన్నాడా లేదా అనేది మీ కామెంట్ల రూపంలో చెప్పండి. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ అనేది మొత్తం బీఆర్ఎస్ కోటగా ఉన్నది. దాంట్లో ఎలాగైనా కేసీఆర్ ఎలా అయినా కేసీఆర్ దిమ్మ తిరిగేటట్టు అక్కడ మనం పని చేయాలి, కేసీఆర్ దిమ్మ తిరిగి పని చేయాలి, ఆడ మనం మధుని గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని కేసీఆర్ పన్ను మన రేవంత్ రెడ్డి పన్నుతున్నటువంటి వ్యూహంలో ఇక్కడ ప్రతి వ్యూహం వేరేది ఉంది అని చెప్పి కూడా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. చూడాలి మరి మెదక్ పార్లమెంట్లో నీలం మధు ముదిరాజ్కి అక్కడ వర్సెస్ కాటా శ్రీనివాస్ గౌడ్కి యుద్ధం మరింత సాగనున్నదా, లేకపోతే ఇక్కడితో మంత్రి గారి ముందల్నే అనుచిత వాక్యాలు చేసినటువంటి సంధ్యక్క సపోర్ట్ చేస్తుందా చేయదా అనేది వేచి చూస్తుండాలి. అయితే మీరైతే తప్పకుండా అసలు ఏం ఈ వీడియో చూసిన తర్వాత, ఈ ఆడియో అయిన తర్వాత మీ కామెంట్స్ ఏందో కామెంట్ల రూపంలో చెప్పండి.